హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఇప్పుడు కథలోకి వెళ్ళిపోదామా మరి? కథ పేరు తోడొకరుండిన. చదువుతున్నది శోభ. పిల్లల గురించి కాబట్టి ఇద్దరికీ కాస్త మాటలు వస్తున్నాయి. అర్జున్ చాలా అల్లరి, ఎప్పుడూ ఏదో దెబ్బ తగిలించుకుంటూనే ఉంటాడు. అయినా కేర్ చేయడు. యా, బాయ్స్ జనరల్గా అలాగే ఉంటారు. వూండ్స్ ఫ్రాక్చర్స్ వాళ్ళకి చాలా కామన్. ఉదయ్ చిన్నగా నవ్వాడు. మీ పాపను స్కూల్లో వేశారా అని అడిగింది మహి. యా, బట్ రోజు మార్నింగ్ ఏదో వంకపెట్టి స్కూల్ మానేస్తుంది. ఇక రోజంతా అమ్మా నాన్నల్ని, శాంతిని ఫుల్ బిజీగా ఉంచుతుంది. బాగా అల్లరి చేస్తుందా అడిగింది మహి. అన్నింటికీ పేచీలే. ఎప్పుడెందుకు పేచీ పెడుతుందో గెస్ చేయడం కష్టం. As a paediatrician children's psychology నాకు కాస్త తెలుస్తుంది, కానీ ఒక్కోసారి నేను ఏం చేయలేను. ఉదయ్ పొలైట్గా మాట్లాడుతున్న ఉండటంతో మహి కూడా కాస్త ఫ్రీ అయింది. అర్జుని కోపం ఎక్కువ, ఒక్కోసారి చిన్న చిన్న విషయాలకే బాగా హట్ అయిపోతాడు. చిన్నగా నిట్టూర్చింది. తొందరేం లేదు, ఈ రోజంతా బాగా ఆలోచించుకుని రేపు చెప్పండి సునంద్ ఇద్దరికీ చెప్పింది. ఆ రాత్రంతా మహి దీర్ఘాలోచనలోనే ఉంది. అమ్మా నాన్న కూడా ఆమెను ఏమాత్రం డిస్టర్బ్ చేయకుండా వదిలేశారు. పొద్దున్నే సునంద నుంచి ఫోన్ వచ్చింది. మహి, ఏమిటి ఆలోచించుకున్నావమ్మా? ఎంత మామూలుగా అడిగినా ఆమె కంఠంలో ఆతృత దాగలేదు. మీ తమ్ముడేమన్నారు? మహి తన మనసులో ఏముందో చెప్పలేదు. వాడు ఇంకా ఏం చెప్పలేదమ్మా, ముందు నీ ఒపీనియనే అడుగుతున్నాను. వదినా, మీరేమనుకోకపోతే నేను ఇంకోసారి ఆయనతో పర్సనల్గా మాట్లాడాలి. నాకు కొన్ని క్లారిఫికేషన్స్ కావాలి. అప్పుడు కానీ నేనేం చెప్పలేను స్పష్టంగా చెప్పింది. అలాగే దానికే మహి నుంచి వచ్చిన ఆ మాత్రం రెస్పాన్కే రెస్పాన్స్కే సునంద చాలా సంతోషించింది. కృష్ణా బ్యారేజ్ దగ్గర నేను ten o'clock ten o'clock ఉంటాను అని చెప్పి పెట్టేసింది. మహి వెళ్ళిన ఐదు నిమిషాల కల్లా ఉదయ్ వచ్చాడు. సారీ, మీకు ట్రబుల్ ఇచ్చానా రాగానే అడిగింది. It's okay, no problem. ఆమె ఏం మాట్లాడు మాట్లాడాలందో అతనికి అర్థం కాలేదు. మహిమ ఎలా మొదలు పెట్టాలో తోచక కొద్దిగా తడబడింది. ఫీల్ ఫ్రీ, మీరు ఓపెన్గా మాట్లాడొచ్చు ఉదయ్ ఆమెను ఆమె ఇబ్బందిని కనిపెట్టి చెప్పాడు. నాకు అర్జున్ అంటే చాలా ఇష్టం. వాడి కోసమే నేను బతకడం కూడా. అర్జున్ సంతోషం కోసమే నేను ఏదైనా చేస్తే చెయ్యాలి, అంతే తప్ప నాకిప్పుడు ప్రత్యేకంగా ఎటువంటి ఇంట్రెస్ట్లు లేవు. మీ పాప గురించి నేచురల్గా మీకు ఎలాంటి బెంగలు భయాలు ఉంటాయో నాకు అంతే. అలాగే మీ పాపకు మదర్ ఎలా కావాలో అర్జున్కి ఫాదర్ అలాగే కావాలి. నేను ఇలాంటివి చాలా విన్నాను. మొదట అంతా బాగానే ఉన్నట్టుంటుంది, కానీ ఆ తర్వాత ఈ చైల్డ్ని ఆ ఫ్యామిలీ రిలేషన్ను మీరు అనక మీరు అనుకుంటే మీ పాపకు హండ్రెడ్ పర్సెంట్ నేను మదర్నవుతాను.
అట్ the same time అర్జున్కు మీరు అలాగే అవగలగాలి. వాడికి మీతో కానీ మీ పేరెంట్స్తో కానీ ఏ ప్రాబ్లం రాకూడదు. క్లియర్గా తన ఒపీనియన్స్ చెప్తున్న మహిమనే చూస్తూ మౌనంగా వింటున్నాడు ఉదయ్. అదొక్కటే కాదు, ఎలా చెప్పాలో తెలియనట్లు మహి సంశయంగా అడిగింది. చెప్పండి పర్వాలేదు. ఆమె ఓపెన్గా మాట్లాడడమే మంచిదనుకున్నాడు. ఇందాకే చెప్పాను కదా, అర్జున్ గురించి తప్ప అంతకన్నా నాకు వేరే ఇంట్రెస్ట్ ఏమీ లేదని. నేను మీ పాపకు మదర్ ఇవ్వగలను, కానీ బహుశా మీ వైఫ్ను కాలేనేమో. ఆమె కళ్ళల్లో సన్నటి నీటిపొర కదలాడింది. సంజయ్ గుర్తొచ్చి గుండె వేదనతో నిండిపోయింది. ఈ రిలేషన్ ఓన్లీ పిల్లలకి పేరెంట్స్గా మాత్రమే ఉంటే మంచిది. ఒకవేళ మనం అందులో ఫుల్ఫిల్ కాలేమనిపిస్తే మళ్ళీ ఎవరి దారి వాళ్ళు చూసుకోవచ్చు. అప్పుడే ప్రాబ్లం ఉండదు. అర్జున్కి అక్కడ ఏం తేడా వచ్చినా తనక్కడ ఉండనని స్పష్టంగా చెప్పేసిన మహిమ చెప్పిందంతా శ్రద్ధగా విన్నాడు ఉదయ్. నా ఒపీనియన్ నేను క్లియర్గా చెప్పేశాను. ఆ తర్వాత మీ ఇష్టం. అంతా చెప్పాక ఒక్కసారి ఊపిరి వదిలింది. Thank you మహిమ, మీరు ఇలా చెప్పడం నాకు చాలా నచ్చింది. యాక్చువల్గా నేను అదే ఫీల్ అవుతున్నాను. అనవసరంగా ఒక అమ్మాయిని నా లైఫ్లోకి తెచ్చుకుని తర్వాత నేను ఆమెను యాక్సెప్ట్ చేయకపోతే ఎలా అని నేను ఆలోచిస్తున్నాను. ఇన్ఫ్యాక్ట్ నేను ఇంకా అర్చనను మర్చిపోలేదు. మర్చిపోవాలని కూడా నేను అనుకోవడం లేదు. అందుకే మీ ప్రపోజల్ వైషుకు హండ్రెడ్ పర్సెంట్ మదర్ అవ్వగలిగితే నేను అర్జున్ లాగే ఫాదర్ అవ్వగలను తేలికపడ్డ మనస్సుతో చెప్పాడు. చెప్పాలంటే అతనికి ప్రపోజల్ బాగా నచ్చింది. మీరు బాగా ఆలోచించుకున్నారా? అతనంత వెంటనే ఒప్పుకోవడంతో అనుమానంగా అడిగింది మహిమ. చిన్నగా నవ్వాడు. Mahima, I can understand your feelings. Vaishu కోసం తప్ప నాకు వేరే ఏ ఆలోచన లేదు. మీరు ధైర్యంగా ఉండవచ్చు మృదువుగా చెప్పాడు. ఉదయ్, మహి ఏమందిరా? ఉదయ్ తిరిగి రాగానే సునంద ఆత్రంగా అడిగింది. అర్జున్ గురించి మహిమ కండిషన్ ఒక్కటే చెప్పాడు. కోరి చేసుకుంటుంటే మళ్ళీ కండిషన్లొకటా? లలిత వినగానే చిరాకు పడింది. బాగుంది, మనం వైషు గురించి ఎంత వర్రీ అవుతున్నామో ఆ అమ్మాయినా అంతేగా, అందులో తప్పేముంది? విష్ణుమూర్తి గారు మందలించారు. ఉదయ్, నీ ఒపీనియన్ చెప్పు సునంద ఉదయ్ని సూటిగా అడిగింది. అక్క, ఆ అమ్మాయి చాలా క్లియర్ మైండ్తో ఉంది. అర్జున్కి ఏ ప్రాబ్లం రా రాకపోతే వైషుకు హండ్రెడ్ పర్సెంట్ మదరనవుతానని చెప్పేసింది. దానికి అమ్మ వాళ్ళు ఒప్పుకుంటే నేను ఓకే సింపుల్గా చెప్పాడు. మహీ ఉదయలు ఇంత తేలిగ్గా అగ్రి అవుతారని సునంద ఊహించలేదు. ఇక లలితను కూర్చోబెట్టి బాగా బ్రెయిన్ వాష్ చేసింది. సవతి తల్లి తన మనవరాలని ఏం కష్టాలు పెట్టేస్తుందో అని లలితకు చాలా ఆందోళన. అయితే ఇప్పుడు మహిమకి అదే ప్రాబ్లం కనుక, అది తామందరి దగ్గరే ఉంటుంది కనుక తప్పనిసరిగా అర్జున్ కోసమైనా వైషుని ప్రేమగా చూడక తప్పదు. ఆ బలహీనత మాత్రం లలితకెక్కడో ఉంది.
నచ్చింది. అమ్మా, అర్జున్ కూడా వైషూలాగే పసిపిల్లాడే. పిల్లల మధ్య తేడాలు, అనవసరమైన కంపారిజన్స్ అవేమీ రాకూడదు. అలా చేస్తే మహిమ మనసు గాయపడుతుంది. ఆ తర్వాత నువ్వు బాధపడి ప్రయోజనం ఉండదు. నీ మనవరాలికి నువ్వు ఉన్నన్నాళ్ళు పెద్దగా ఏ ప్రాబ్లం రాకపోవచ్చు, కానీ ఆ తర్వాత దాని ప్రతి అచ్చటా ముచ్చటా, పెళ్ళి పేరంటం, ఇంకా ఆ తర్వాత ఇలా ఒక ఆడపిల్లగా దానికి ప్రతి స్టేజ్లోనూ ఏ లోటు రాకుండా ఉండకూడదనుకుంటే నువ్వు కూడా మంచి అత్తగారిలా నీ కోడల్ని ప్రేమగా చూసుకోవాలి. సునందకి వాళ్ళమ్మ కాస్త అమాయకురాలని తెలుసు. అందుకే చెప్పాల్సిందంతా క్లియర్గా చెప్పేసింది. సరే, వాడు ఒప్పుకున్నాడు, అంతకన్నా ఇంకేం కావాలి? చివరికి లలిత రాజీ పడింది. అయితే ఇంకే, ఎల్లుండి దశమి, ఆ రోజే ముహూర్తం పెట్టించేద్దాం. సునంద, మహి, ఉదయలు మళ్ళీ మనసులు మార్చుకోకుండానే పెళ్లి కాస్త జరిపించేయాలని సునంద తొందరపడుతోంది. అదేంటి, పిల్లని చూడ్డానికొచ్చి ఏకంగా పెళ్ళంటావేంటి? నీకేమన్నా మతిపోయిందా? లలిత ఆశ్చర్యపోయింది. అమ్మా, నీకేం తెలీదు, నువ్వూరుకో, ఎల్లుండే పెళ్ళి అంతే ఖచ్చితంగా చెప్పేసింది. అక్క, it's a court marriage, only signatures, that's all. అంతకన్నా నేను భరించలేను. మహిమ అదే చెప్పింది. పెళ్ళి అనగానే ఉదయ్ మనసులో ఏదో గుచ్చుకున్నట్లుంది. అలాగైతే ఎలాగోలా మేనేజ్ చేసి ఎల్లుండి రిజిస్టర్ ఆఫీసులోనే చేద్దాంలే అన్నాడు శేఖర్. అతనికి చాలా రిలీఫ్గా ఉంది. బాగానే ఉంది, ఇదేం పెళ్ళి? అసంతృప్తిగా అంది లలిత. లలిత, నువ్వూరుకో, వాళ్ళకెలా ఇష్టమైతే అలా కానీ వారించారు విష్ణుమూర్తి గారు. ఆయన మనసుకేదో తెలియని సంతృప్తిగా ఉంది. శేఖర్, సునంద వచ్చి ఎల్లుండే పెళ్ళనగానే విశ్వనాథం గారికి సంధ్యకి కాళ్ళు చేతులు ఆడటం లేదు. మృదుల పెళ్ళైన వారం రోజులకే మళ్ళీ ఇదేంటి, వాళ్ళకు ఉక్కిరిబిక్కిరిగా ఉంది. ఇంకా ఇదంతా నిజమని కూడా అనిపించట్లేదు. సునంద మహి దగ్గరికెళ్ళి thanks అమ్మా ఆప్యాయంగా చెప్పింది. వాళ్ళందరి సంతోషం చూస్తూ జీవం లేని నవ్వు నవ్వి లోపలికెళ్ళిపోయింది మహి.